హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ తొర్రేడులో ఇది రావి చెట్టు మరి మర్రి చెట్టు తెలియదండి. మొత్తం మీద ఇరవై రోజులైంది. ఆ చివర ఉండేదండి, అక్కడ పెద్ద చెట్టు ఉండేదన్నమాట. రోడ్డు వెడల్పు చేయడంలో దీన్ని తీసేశారు ఇలాగా. యాక్చువల్గా చూడండి, ఎన్ని అంటే ఇరవై సంవత్సరాల వయసు, ముప్పై సంవత్సరాల వయసు ఉండొచ్చేమోనండి దీనికి. యాక్చువల్గా ఇవన్నీ ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల వయసు ఉంటుందండి ఈ మొక్కకి. దీన్ని పెంచాలంటే ఎంత కష్టం చెప్పండి. అంటే మనం వెడల్పు చేయడం వల్ల కొన్ని మొక్కలు ఇలా తీసేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మన అందరం మళ్ళీ వెయ్యాలండి. చూడండి, ఈ మొక్క ఇది బతుకుద్దో లేదో తెలీదు నిజానికి. ఇంకో చోట వేయిస్తే ఆ రమేష్ గారు ఎక్కడ ఇంకో చోట వేయించాలని అనుకుంటున్నారు. ఇది బతుకుద్దో లేదో కూడా మనకు తెలియదండి, చూడాలి. ఇదిగో ఇటు చూడు చూపిస్తాను. ఇవన్నీ కూడా ఇలా కొట్టేశారండి. ఇలా ఉంది పరిస్థితి, మొత్తం పరిస్థితి అంతా ఇలా ఉందండి. కాబట్టి మనందరం కూడా మొక్కలు వేయాలన్నమాట. అంటే మన ఫ్యూచర్ మన ఫ్యూచర్ బాగుండాలన్నా, మన పిల్లలు బాగుండాలన్నా ఇలాంటి తాతలు నాటిన మొక్కలన్నీ పోయినాయి కాబట్టి మనం వేయాలండి. ఇప్పుడు వేసి మనం కొన్ని మొక్కలు బ్రతికించుకోవాలి మన ఫ్యూచర్ తరాలకి. అంటే ఇది ఎంతకన్నా కాల్ చేస్తారు ఇప్పుడు. ఇగో రీసెంట్ గా ఇది ఒక పక్కన పెట్టాం. రమేష్ గారు, ఇక్కడ ఒక మొక్క ఉందండి, రావి చెట్టు మర్రి చెట్టు. అది ముందు ఏ చెట్టు చెప్పండి.
రండి మొక్క దగ్గర రండి ముందు.
అది
రావి చెట్టు
రాయి చెట్టు.
ఇదిగో రావి చెట్టు ఏంటండి, తవ్వేసి ఇక్కడ వేసారంట. అది చూడడానికి వెళ్తున్నామండి. ఆయన తీసి ఇంకో చోట వేయించాలంట, ఆ ప్రయత్నంలో ఉన్నారు. అది ఏంటో చూడడానికని వచ్చానండి, రండి చూద్దాం. ఇదిగోండి ఆ చెట్టు చూపిస్తున్నారు. ఇది ప్రొక్లేన్తో తీసుకెళ్ళంటండి, ఇంకో చోట వేస్తారంట. చూడండి ఆయన ప్రయత్నం ఎంత పెద్ద ప్రయత్నము. అది ఆ మొక్క ఏంటి అనేది చూడడానికి వచ్చానండి ఈ రోజు ఇక్కడికి వెతుక్కుంటా. అందుకే మా తాతమ్మ సమాధి దగ్గర కూడా అందుకే వచ్చాను. నా వీధిలోనే ఇది, బ్రిడ్జ్ దాటిన తర్వాత.
తీసేయచ్చండి దాన్ని, దాన్ని తీసేయచ్చు, దాన్ని తీసేయచ్చండి.
మరి చెట్టు అన్నారు,
అంటే ఈ మొక్క ఉండిపోతుంది కదండి,
మద్దట.
రావి చెట్టు చిన్ననా?
ఇక్కడ దాకా తీసేయచ్చండి. మిషన్తో కోసేయచ్చు, అక్కడ కోసేయచ్చు.
ఇదిగోండి రావి చెట్టు. ఇప్పుడు దీన్ని వేయించాలంటండి.
వెళ్ళిపోద్దండి ఇది.
బోరు తాటి చెట్టు ఉంది ఇందులో.
తీసేయచ్చండి, ఇక్కడ ఇక్కడ తీసేయచ్చండి తాటి చెట్టు
ఇది అక్కడ పెట్టి లాగేస్తాడు వెనక్కి.
మిషన్ తోటి తీసేయచ్చండి. అంటే కోయించాలండి, తీస్తే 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 మొత్తం పోతుందండి.
బతికేద్దావా?
ఇలాగేమో
బతికేద్దా?
బతికేద్దండి.
చెప్పండి ఒకటి, అందరూ వదిలేసి చూసి
మొక్క వేసుకొచ్చి
రావి చెట్టు అనేది రావి చెట్టు అనేది ప్రకృతి ప్రసాదించిన ఒక వరం.
కొంచెం గట్టిగా మాట్లాడండి.
మీకు రావి చెట్టు దగ్గర ధ్యానం చేస్తే గర్భం రాని వాళ్ళు కూడా గర్భం వస్తుందని చెప్పి శాస్త్రంలో ఉంది. రావి చెట్టు యొక్క గాలి పీల్చుకుంటే ఆస్మా కూడా రా ఆస్మా రోగులకి ఆస్మా తగ్గుతుంది ఉంటుంది. దీని వయసు ఇది నేను అనుకోకుండా మా పొలం నుంచి వస్తుంటే కనిపించింది. ఈ చెట్టుని వెయ్యాలని చెప్పేసి వేరే చోట నాటాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం అనేది జరిగింది.
వ్యూ వెనకాల కూడా పడుతుంది.
ఎందుకంటే రావి చెట్టు యొక్క విశిష్టత తెలుసుకోవాలంటే చరిత్రలో చాలా ఉంది, నాకు తెలిసింది చాలా తక్కువ. ఇప్పుడు ఈ మొక్కని దగ్గర రోజు ఒక అరగంట కానీ గంట కానీ ధ్యానం చేస్తే ఆస్తమా రోగులకి ఆస్తమా తగ్గిపోద్దని శాస్త్రంలో ఉంది. అలాగే గర్భం దాల్చిన వాళ్ళు రావి చెట్టు దగ్గర రోజు ప్రదక్షిణ చేస్తే గర్భం ధరిస్తారని కూడా ఉంది. అటువంటి రావి చెట్టుని గ్రామంలో నాటాలని చెప్పేసి మా గ్రామంలో బస్ షెల్టర్ దగ్గర ఉండేది పెద్ద చెట్టు, రోడ్డు వైండింగ్లో మొత్తం తీసేశారు. ఇప్పుడు అదే చోట నాటాలనే సంకల్పంతో ఇప్పుడు ఈ చెట్టుని చూడటం జరిగింది. ఈ చెట్టులో ఇంకో తాటి చెట్టు కూడా ఉంది, అది తీసేసి రావి చెట్టు ఒకటి వేద్దామని అనుకుంటున్నాం. ఆ ప్రయత్నంలో దీనికి అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
నిజంగా రమేష్ గారి సంకల్పం ఎంత గొప్పదో చూడండి. అంటే అలాగా పడిపోయిన దాన్ని ఆయన వస్తా వస్తా ఉంటే చేలోంచి ఆయన చేలోంచి వస్తుంటే చూశారంట. అలా ఎంతమంది ఆలోచిస్తారండి. ఎవరికి ఏది ఇష్టమో దాని మీదకే కన్ను వెళ్తుందండి. అది పక్కకు కూడా ఉందండి, అయినా కూడా ఆయన చూడగలిగారు దాన్ని. చూడడమే కాకుండా వాళ్ళ ఊర్లో ఆ బస్ స్టాండ్ దగ్గర నాటించాలనుకున్నారు. అక్కడ ఏదో కరెంటు తీగలు అడ్డు వస్తాయి అంటున్నారు, ఆశ్రమం దగ్గరైనా నాటించాలని అంటున్నారు. అలాగే ఎవరైనా దాతలు ఇలాగ వేయించడానికి ఇంట్రెస్ట్ ఉన్న దాతలు ఎవరైనా ఉన్నా కూడా ఇచ్చినా కూడా వాళ్ళది తీసుకుంటానని అంటున్నారండి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పనిసరిగా ఆయన్ని కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా వేసేవాళ్ళు కూడా ఉండాలి కదండి, మనకి ఆ పనులు చేయించేవాళ్ళు కూడా ఉండాలి కదా. ఆయనకి ఆలోచన రావడం అనేది చాలా గొప్ప విషయం అండి. అంటే భూమాత దినోత్సవం రోజు ఇలాంటి వాళ్ళని నేను మీకు చూపించడం కూడా నాకు చాలా ఆనందంగా ఉందండి. అంటే భూమాతకి ఒక వరప్రసాద్ అండి ఆయన, నిజంగా చెప్పాలంటే. అలాంటి ఆలోచనలు ఉన్నవాళ్ళు భూమాతని గురించి ఆలోచించి, ఆ మొక్కల గురించి ఆలోచించి, మంచి ఆక్సిజన్ గురించి, ప్రజలకు ఉపయోగపడే దాని గురించి ఆయన అంతలాగా ఆలోచించి చేస్తున్నారంటే మనం కూడా ఒక స్టెప్ ముందుకేసి ఎవరైనా ఆర్థిక స్తోమత కలిగిన వాళ్ళు, ఆ సేవా దృక్పథం ఉన్నవాళ్ళు, ఆలోచన ఉన్నవాళ్ళు ఇవ్వాలని ఇస్తారని కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.